ఏంట్రజా రోజు టాక్సీకి దిష్టి నేను దిష్టి తీసేది నా టాక్సీ కోసం కాదండి ఈ ఊరి ప్రజల క్షేమం కోసం నా టాక్సీ రోడ్ల మీదే పరిగెత్తాలి కానీ జనం మీదకి పరిగెత్తకూడదని నేనెవర్నీ గుద్దకూడదు నన్నెవరూ గుద్దకూడదని నా ట్యాక్సీలో ఎక్కిన ప్రతి కస్టమర్కి సుఖ ప్రసవం జరగాలని సుఖ ప్రయాణం జరగాలని నా ప్రార్థన అర్థమైందా ఏడు అడగటం ఎందుకు ఎందుకు ఇదే నాకు చిరాకు ట్యాక్సీ కేటండి అలా అడగలేదే మీరు ఎలాగో చెప్తారు కదండి బంజారా హోటల్ తెలుసా ఓహో బంజారా హోటల్ గా అది తెలియపోవడం ఏంటంటే ప్రమాణంగా తెలుసు కాకపోతే ఇటెల్లాలో రూట్ తెలియదు తెలీనా ఆ పర్లేదండి మీరు రూట్ చెప్తూ ఉండండి నేను ట్యాక్సీ నడుపుతాను కదా ట్యాక్సీ నడపడం నీకు కొత్త కొత్త ఎందుకు ఏంటండి నేర్చుకుని నెల అయ్యింది పర్వాలేదే నెల రోజుల్లోనే బాగా నడుపుతున్నావు ఆ నెల రోజులు కూడా ఎక్కడ తోలేనండి మధ్యలో రెండు సార్లు యాక్సిడెంట్ అయ్యి ఒకసారి పదిహేను రోజులు ఒకసారి వారం రోజులు ఆసుపత్రిలో ఉన్నానండి నిజమానా మీరేం కంగారు పడకండి యాక్సిడెంట్ కి యాక్సిడెంట్ కి మధ్య వారం రోజులు తగి ఉంది కదండి ఎక్స్పీరియన్స్ వచ్చాయి ఒకేసారి ఇంతమంది కస్టమర్లా నా ట్యాక్సీలో పట్టరు కానీ ఏదైనా ఇసుకల చూసుకోండి నవ్వేంటి సార్ పిశాచాలు డ్యూట్ పాడుకున్నట్టు నువ్వు దిగవే దౌర్జన్యం కాదే నీ పొగరణే ఇక్కడ దారి కాచారు నిన్ను నేను ఉండాలా వెళ్ళాలా మధ్యలో ఉండేందుకు పోడే నిన్ను కాపాడేది వదలటానికి కదా క్యాచ్ చేసి ఆ రోజు అందరి ముందు చెంపదెబ్బ కొట్టి అవమానించాం ఈ రోజు నీ ఒంటి మీద పట్టుదల చూసింగ్ చేస్తాం ఎవరు సరే చూస్తాం నన్ను ఒంటరిగా రౌడీలు కొదిలేసి సిగ్గు లేకుండా పారిపోయావు మళ్ళెందుకు వచ్చా మిమ్మల్ని కాపాడదామని ఆహా వాళ్ళందరూ పారిపోయాక కాపాడ్డానికి వచ్చావా అసలు ఆ రౌడీలందరూ ఎందుకు పారిపోయారంటారు ఆ జనం కేకలు విని ఆ అరిచిన ఏరి టాక్సీలో ఉన్నారు చూపిస్తానండి వీళ్ళే ఆ జనం నా టాక్సీలో ఎక్కిన కస్టమర్లను కాపాడుకోవడానికి ఇలాంటి ట్రిక్కులు నా దగ్గర చాలా ఉన్నాయి అంటే నిజంగా జనం రాలేదా జనమా నా బొంద ఏమండి ఆ రౌడీలు కొట్టడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు కాకపోతే మందంతా గాంధీ టైప్ అపో నా గురించి చెప్పాలంటే నా ఆచారం తిరుగుతుంది ఇప్పుడు కష్టం మీరు కూర్చుని రూట్ చెప్పండి యాక్సిడెంట్ కాకుండా నేను ట్యాక్సీ నడుపుతాను

అక్కడ అన్ని రకాలుగా వాళ్ళు ఉంటారు అక్కడికి వెళ్తే వాళ్ళే మిమ్మల్ని ముష్టి అడుక్కుంటారు అమ్మ అందుకని వేరే ఏ ఏరియా అయితే మా బ్యాచ్ చార్మినార్ దగ్గరే అడుకుంటాం ఓకే మీరంతా వెళ్ళి మధ్యాహ్నానికి మంచి ఫుడ్ అడుకుని లంచ్ ఏర్పాటు చేయండి ఇంత ఇంతమంది ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాన్ని తట్టుకోగలనా ఇంతకే ఎవరు నువ్వు అదే చెబుతున్నాను వినిపించుకోండి కాస్త అరే మీరా ఆ అవునండి నేనే ఎవరైతే నేను ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బాత్రూమ్ లో తొంగి చూస్తావా అబ్బా అది నా ఉద్యోగం అమ్మా ఆడపిల్లలు స్నానం చేస్తుంటే గోల్డ్ లెక్క చూడవా అబ్బా కాదండి గోల్డ్ లెక్కటం రంగులు కొట్టడం అన్ని అబద్ధాలే అంటే నేను అలా కనిపిస్తున్నానా లేదమ్మా అతను చెప్పింది నిజం గోడలకు సున్నం కొట్టడానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను చూసారా చూసారా ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి అమ్మో సమయానికి వచ్చాడు అప్పుడు సరిపోయింది లేకపోతే మీ అందరూ కలిసి చంపేసేవాడు కదండి బాబోయ్ అవునండి మొన్న మీరు టాక్సీ నడుపుతున్నారు ఇవాళ ఈ ఉద్యోగం ఏంటి అదేం కర్మోనండి నా మొహానికి పట్టుమని రెండు రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి ఆ టాక్సీ నేను నా మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి యాక్సిడెంట్ అయింది ఉద్యోగం ఊరుకోండి టర్నింగ్ తిప్పినంత మాత్రమే యాక్సిడెంట్ అవుతుందో ఏంటి టర్నింగ్ తిప్పితే యాక్సిడెంట్ అవ్వదండి కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే అంటే ఈ ఉద్యోగం కూడా పోయినట్టే ఈ ఉద్యోగం ఎందుకు పోయినట్టండి ఎందుకు పోదండి ఆవిడ వాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం పోదా ఏమండి మీరు బట్టలు విప్పుతున్నారని తెలిసి వెంటనే కళ్ళు మూసుకున్నానండి మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాత చూసి చూడదండి అయిపోయి